తెలుగు బాషా పరిరక్షణ కోసం రాష్ట్ర స్థాయి తెలుగు బాషా పరిరక్షణ సదస్సు కర్నూలులో జూలై 12, 13 తేదీల్లో నిర్వహిస్తున్నట్లు తెలుగు బాషా పరిరక్షణ నాయకులు తెలిపారు. కర్నూలులోని టీజీవీ కళాక్షేత్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు తెలుగు బాషా పరిరక్షణ సదస్సుకు సంబంధించిన గోడపత్రులను విడుదల చేశారు. ఈ సందర్భంగా టీజీవీ కళాక్షేత్రం అధ్యక్షుడు పత్తి ఓబులయ్య మాట్లాడారు.
ఇంకోటి మళ్ళీ ఒకటి, అదంతా గోంగూర కూరానికి ఏమంటారు, గోంగూర పచ్చడి. దాని రుచిని మెచ్చుకున్నారు. అటువంటి సంస్కృతి మనకున్నప్పుడు దాన్ని మనం ప్రతినిధులు వస్తామన్నారు, వస్తారు. అలాగే ఒకరొకరు కాకుండా వేరే వాళ్ళు కూడా వస్తే వాళ్ళకి 2000 సంవత్సరాలైనా ముందుకు సాగాలి అని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దానికి మీ అందరి
ఏర్పడ్డది. అట్లా ఏర్పడ్డది ఆంధ్ర రాష్ట్రం. 50 తీర్మానం జరిగింది అసెంబ్లీ. దాని తర్వాత వావిలాల అధికార భాషా సంఘం కోసం పోరాడి మొట్టమొదటి సంఘం అధ్యక్షుడు ధర్మారావు, వీళ్ళందరూ కూడా 100కి 100% ఎక్కడ ఇంగ్లీషు టైప్ రైటర్లు తీసుకుపోయి హైదరాబాద్లో పారే తర్వాత వెళ్ళినటువంటి మన భాషను, మన మాతృభాషను మనం అందరం నిలుపుకుందాం. దీనికి తెలుగు లెస్స అన్నది మా తెలుగు తల్లికి మల్లెపూదండ తెలుగు తల్లి విగ్రహం, ఇవన్నీ ఏర్పాటు చేయడానికి దీనికి కూడా ఈ కార్యక్రమానికి కూడా ఆయన
మిత్రులారా, భాషాభిమానులు, సాహితీవేత్తలు, కళాకారులందరూ కూడా అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి ఇక్కడికి వస్తారు. ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇది 4 సెషన్స్గా ఉంది. అంటే 12వ తేదీ, 13వ తేదీ బోధనా భాషగా తెలుగు, మాతృభాషగా తెలుగు, అధికార భాషగా తెలుగు, ప్రథమ భాషగా తెలుగు, ఈ 4 అంశాల మీద వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ చర్చిస్తారు. వీళ్ళందరితో పాటు మరొక విజ్ఞప్తి ఏంటంటే, మన ఉమ్మడి జిల్లా కర్నూలు, నంద్యాల జిల్లాలో ఉండేటువంటి సాహితీ అభిమానులు కానీ, తెలుగు భాష అభిమానులు కానీ ఎవరైనా రాదలుచుకుంటే వాళ్ళందరికీ భోజనము, వసతి ఏర్పాట్లు కూడా చేస్తాను. అయితే అది ముందుగా మా కార్యదర్శి పార్వతి గారికి తెలియజేస్తే వాళ్ళందరికీ అన్ని ఏర్పాట్లు చేస్తాం. ఈ 2 రోజులు జరిగేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. జిల్లా కలెక్టర్కు ఒక వినతి పత్రం ఇచ్చి తద్వారా గవర్నమెంట్కి ఇచ్చి మొదట మనం అందరం కూడా ఒకటే ఆలోచన, ఒకటే చేయం, తెలుగును అధికార భాషగా చేయడంతో పాటు తెలుగును పాఠశాలలో, కళాశాలలో 100% ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు నాకు ఇంటర్మీడియట్కి పోతే first language English, second language లేదు.
నువ్వు ఏదైనా చదువుకో.
సంస్కృతం.
ఇక్కడ కార్పొరేట్ కాలేజీలోకి పోయినట్టయితే అక్కడ తెలుగు మాటే లేదు. ఇక ప్రైవేట్ కాలేజీల్లో అసలు లేదు. పోతే ఆ ఎయిడెడ్ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో విధులేని పరిస్థితుల్లో పెట్టినారు. అక్కడ కూడా హిందీ లేదా తమిళ్ ఏదైనా తీసుకోవచ్చు అని చెప్పేసి ఆప్షన్ ఇచ్చినారు. మరి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రతి చోట భాష తెలుగు తెలుగు అంటాడు కాబట్టి కనీసం ఆ ఇంటర్మీడియట్లో అయినా మార్పులు తీసుకొచ్చి ఖచ్చితంగా ఆప్షన్గా కాకుండా ఖచ్చితంగా తెలుగును ఇంట్రొడ్యూస్ చేయాలి.
డిగ్రీలో.
మన పక్కన తమిళ రాష్ట్రంలో తమిళనాడులో తమిళ తప్ప రెండవ లాంగ్వేజే లేదు వాళ్ళు. అసలు ఇంగ్లీష్ హిందీ అవుతుంటారు, మనం అంటలేదు ఉండాల్సిందే. వాటితో పాటు మన భాషను కూడా మనం ఉద్ధరించుకోవాలి, పునరుద్ధరించుకోవాలి. ఆ కార్యక్రమం ఈ సభ ద్వారా, ఎందుకంటే రాష్ట్ర స్థాయి సదస్సు ఏపీలో నుంచి అనేక ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి అందరం కలిసి మనందరి వాయిస్ను గవర్నమెంట్కు తెలియడానికి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఇది. కర్నూలులో ఉండేటువంటి సాహితీ మిత్రులు లేదా పెద్దలు కల్పూరా గారు లేదా శర్మ గారు అందరం కలిసి కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ఒక పునరుజ్జీవనం ఇప్పించాల్సిన బాధ్యత ప్రెస్ కూడా ఉంది. ఎందుకంటే మీరు రాసేది తెలుగే, మాట్లాడే తెలుగు కాబట్టి మా తెలుగును బ్రతికించండి, తెలుగును బ్రతికించండి.
మన ఆడకు తెలుగు పత్రికల్ని మూసుకోవాలి.
మాట్లాడండి.